మన పాలకొండలో కోట durgammathalli నిన్న మహిషాసురమర్దినిగా దర్శనమిచ్చారు. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అయితే dasara నవరాత్రులు ఇంత తొందరగా అయిపోయాయి ఏంట అని అనిపిస్తుంది. అట్లానే మన కోట durgammathalli గుడి లోపల పూజలు, గుడి బయట ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. మహిషాసురమర్దినికి కిస్మిస్ పళ్ళతో పూజ చేశారు. మెయిన్ గా ఇక్కడ భక్తులందరూ ఈ హారతులను చూడడానికే ఉంటున్నారు. ఎందుకంటే ఈ హారతులను చూడాలంటే అదృష్టం ఉండాలి. మొత్తం పది రకాల హారతులను ఇస్తారు. హారతులను మనం మనస్ఫూర్తిగా చూస్తే ఫుల్లీ డివోషనల్ వైబ్ లోకి వెళ్ళిపోయి చుట్టుపక్కల ప్రపంచాన్నే మర్చిపోతాము, అంత బాగుంటాయి. ఇక్కడ పంతులు గారు రఘుకుల తిలక పాట పాడుతుంటే భక్తుల్ని చూడండి. జై దుర్గా జై జై దుర్గా అని అంటూ కూడా ఎంతో భక్తితో పూజలను అయితే పూర్తి చేస్తున్నారు. మేమైతే పూజ అయ్యాక ప్రసాదాలు తీసుకొని బయట పెట్టిన షాప్స్ లో ఏమీ కొనలేదు, కానీ అన్ని చూసుకొని ఇంటికైతే వచ్చేసాం. మాత్రం ఈ వీడియోని లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.